ఆ రోజు మొదలుకొని హరిదాసు ఒక చిన్న మార్పు చేసుకున్నాడు. రోజు తన బుట్టలో తాటిపండ్లు మాత్రమే కాకుండా ఒక చిన్న అబ్బురంగా ఉండే గజిబీజీ కలిగిన పెన్సిల్ డ్రాయింగులు ఉంచేవాడు. చిన్నపిల్లలు, ప్రయాణికులు చూసి ఆశ్చర్యపడ్డారు. కొంతమంది అతనికి చిన్నగా ముచ్చట్లు చెప్పారు. ఎవరో ఒక మహిళ అతని డ్రాయింగ్ చూసి, ఇవి బాగున్నాయి, నా కుమార్తెకిస్తాను అంటూ 2 రూపాయలిచ్చింది. ఈ చిన్న మార్పు అతనిలో గొప్ప నమ్మకాన్ని నింపింది. కొద్ది రోజులకే హరిదాసు చిన్న చిన్న పెన్సిల్ స్కెచ్లు చేస్తూ చుట్టుపక్కల పిల్లలకు నేర్పడం మొదలుపెట్టాడు. స్టేషన్కి వచ్చే పిల్లలు అప్పుడే ఆ హరిదాసు మాస్టారు అని పిలవడం మొదలుపెట్టారు. ఆయన కథలు చెప్పేవాడు, బొమ్మలు వేయించేవాడు. ఒకరోజు నగరంలోని ప్రముఖ కళాశాలలో పనిచేసే ఒక కళాధ్యాపకుడు హరిదాసును గమనించాడు. అతని బొమ్మలు చూసి ఆశ్చర్యపోయాడు. మీరు ఇంత చక్కగా చిత్రాలు వేస్తే ఎందుకిక్కడ అని అడిగాడు. హరిదాసు తన కథ చెప్పాడు. నాకు ఆస్తి పోయింది, కాని ఆలోచించగల శక్తి మాత్రం ఇప్పుడు మళ్లీ దొరికింది. ఆ కళాధ్యాపకుడు అతనికి కళాశాలలో క్లాసులను పరిశీలించమని ఆహ్వానమిచ్చాడు. చివరకు కొద్దికాలంలో హరిదాసు కళాశాలలో గెస్ట్ డ్రాయింగ్ టీచర్గా మారాడు. తన జీవితం మారిపోయింది. అతను భిక్షాటకుడిగా ప్రారంభించి ఆలోచన మారగానే ఆయన భవితవ్యాన్నే మార్చుకున్నాడు. అన్నివేళ్ల తరువాత ఒకసారి అతను తన పాత స్థలం స్టేషన్ దగ్గరికి తిరిగొచ్చాడు. అక్కడ కూర్చుని ఉన్న మరొక వృద్ధుని చూశాడు. అతడు నవ్వుతూ అడిగాడు, అన్నా, ఈ జీవితం ఇంక ఎలా మారుతుంది? హరిదాసు నవ్వుతూ సమాధానమిచ్చాడు, మీ ఆలోచన మార్చుకోండి. జీవితం దానంతట అదే మారుతుంది. అవకాశాలు ఎప్పుడూ బయట ఉండవు, కాని మన మనస్సు మారితే మారని దారులే ప్రత్యక్షమవుతాయి. భావన మారితే భవిష్యత్తు మారుతుంది. ఇంకెందుకు ఆలస్యం? Motivational Kosam ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.